అంత్య దినాలలో ఏమంతరిస్తుంది? ప్రేమ. ప్రభునందు ప్రేమ దేవుడు వాళ్ళారా, ఈరోజు మీరు చూడండి, వాక్యం వింటున్నారే కానీ వాక్యం హృదయంలో ఉందా? గత సెమినార్లో నేను ఒక మాట చెప్పాను. అపవాది వచ్చి విత్తబడిన వాక్యం ఏం చేస్తాడట అంటే ఎత్తుకొని పోయేంత వరకు మనం నిద్ర మత్తులో ఉన్నాం. ప్రభునందు ప్రేమ దేవుడు వాళ్ళారా, వింటున్నారా? ఎంత మత్తు అంటే గాఢ నిద్రాత్మ కలిగిందట. ఈరోజు మనందరికీ వాక్యం ఎందుకు అర్థం కావటం లేదనుకుంటున్నారు? వాక్యం అర్థమైన హృదయంలో ఎందుకు లేదనుకుంటున్నారు? దేవుడు గాఢ నిద్రాత్మ అందరినీ కలగజేశాడు. ఎందుకంటే రోమపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన చూడండి ఒకసారి. మరియు వారు తమ మనస్సులో
వారు తమ మనసులో దేవునికి చో చోటీయనొల్లకపోయిరి గనుక
ఆ దేవునికి చోటిగా నొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసులకు వారిని.
చేయరాని కార్యము
ఈరోజు వాక్యం వింటున్న ప్రతి వారి హృదయాన్ని తాకేటట్టు వాక్య సేవకులు బోధ చేస్తున్నా సరే వారి హృదయంలో ఎందుకు ఉండట్లేదు అనుకుంటున్నారు? గాఢ నిద్రాత్మ, మత్తు మనందరికీ అలా చేసేటువంటి ప్రేమ. దాని నుండి ఎవరైతే బయటపడతారో వారు చాలా గొప్పవారు. వాక్యం బెత్తంలో ఎంత కొట్టినా ఎంత లేపినా లేవని గాఢ నిద్రాత్మ. వారు దేవునికి ఏం చేస్తారా? వారు వారి యొక్క మనస్సులో హృదయంలో చోటిగా నొల్లకపోయింది కనుక దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ చెయ్యరాని కార్యములు అప్పగిస్తున్న అందరికీ ఈరోజు వాక్యం వింటూ కూడా మనము ఆ వాక్యానుసారంగా లేమంటే అర్థం ఏమనుకుంటున్నారు? గాఢ నిద్రాత్మ. ఆ గాఢ నిద్రాత్మ ఎలా ఉంటుందో తెలుసా? అసలు ప్రవక్తల ప్రవచన గ్రంథాలు ఉన్నాయి. ప్రవక్తల ప్రవచన గ్రంథాల్లో ఆ ప్రవక్తలు ఉన్న కాలం అంతటిలో చూడగలిగితే ఎవ్వరికి కూడా వాక్యం అనేది అర్థం అర్థం కాకుండా దేవుడు చేశాడు తెలుసా? ఇర్మియా ప్రవక్త నలభై సంవత్సరాలు వాక్యం చెప్పాడు. ఎవరైనా మారారా? నలభై సంవత్సరాలు వాక్యం చెప్తే ఒక్కడు మారలేదు. ప్రభునందు ప్రేమ దేవుడు వాళ్ళ. యెషయా ప్రవక్త యాభై సంవత్సరాలు వాక్యం చెప్పాడు, ఎవ్వరు మారలేదు. ఇలా ప్రవక్తలందరూ సంవత్సరాలు సంవత్సరాలు వాక్యం చెప్పినా ఎవ్వరు కూడా మారలేదు. దానికి కారణం ఏమనుకుంటున్నారు? గాఢ నిద్రాత్మ. ఈ రోజు మనకు కూడా దేవుని వాక్యం అర్థం కావట్లేదంటే దానికి కారణం ఏమనుకుంటున్నారు? మనకు కూడా గాఢ నిద్రాత్మ కలిగజేశాడు ప్రభునందు ప్రేమ దేవుడు. మీరు వింటారు కానీ గ్రహించలేరు. ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లను ఎవరు చెప్తున్నాడు? యెషయా ప్రవక్త చెప్తున్నాడు. యెషయా ప్రవక్త వెళుతున్నాడు. ఆ నిన్న ప్రభు నేను వెళ్తానంటున్నాడు. నువ్వు పోయి నిత్యం వినుచుందురు కానీ
గ్రహింపకుందురు. దాని
నిత్యం వినుచుందురు. నిత్యం వినడమే. మనం ఎన్నిసార్లు విన్నామండి? మీరు నిత్యము వినుచుందురు కానీ గ్రహింపు లేదట. ఎన్ని సెమినార్లు, ఎన్ని కూడికలు, ఎన్ని వాక్యాలు, ఎన్ని వింటున్నా ఇక్కడ నిత్యం వినుచుందురు కానీ ఎందుకు జరుగుతుంది ఇది? గాఢ నిద్రాత్మ. ప్రభునందు ప్రేమ దేవుడు వాళ్ళరా, గాఢ నిద్రాత్మ కలిగజేసే దేవుడు. ఎవరైతే దేవునికి చోటు ఇవ్వటం లేదో వారి మనసులో మనం అనుకోవచ్చు, నేను ప్రతి వారి వారు చర్చికి వెళ్తానండి, పాటలు పాడతానండి అని అనుకుంటున్నావేమో. అది వాడుక ప్రకారంగా నువ్వు వచ్చి కూర్చొని ఆదరు చూపించుకొని వెళ్ళిపోతున్నావే కానీ పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణంగా, కంప్లీట్లీ పూర్ణంగా మనం దేవునికి అర్పింపబడుతున్నామా, ప్రేమిస్తున్నామా?